నమస్తే మేడం.
తెలంగాణ.
రజతోత్సవ వేడుక జరగబోతుంది. ఇది కేవలం రజతోత్సవ వేడుకలా చూడాలా, లేకపోతే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించే సభగా మనం దీన్ని అనుకోవచ్చు?
ఇది కేవలం రజతోత్సవ సభ కాదు, తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవ సభ ఇది. తెలంగాణ ప్రజల అస్తిత్వ ప్రతిభను చాటే సభ ఇది. తెలంగాణ ప్రజల శక్తి సామర్థ్యాలను చాటే సభ ఇది. ఇది కాంగ్రెస్ ప్రశ్నించే సభ, కాంగ్రెస్ నిలదీసే సభ కూడా తప్పకుండా. ఎందుకంటే ఏ లక్ష్యాలతోని, ఏ ఆశయాలతోని తెలంగాణ కోసం సావు నోట్లో తలపెట్టి తెలంగాణను సాధించిందో KCR గారు, ఇవాళ ఆ లక్ష్యాన్ని తూట్లు పొడిచే విధంగా, ఆశయాలకు తూట్లు పొడిచే విధంగా, తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బకొట్టే విధంగా కాంగ్రెస్ పాలన ఉంది. ఈ కాంగ్రెస్ పాలన ప్రజా వంచక పాలనను మరి ఈ వేదిక ద్వారా తప్పకుండా ప్రశ్నించడం జరుగుతుంది అనేటువంటి తెలంగాణ ప్రజానికం ఎదురు చూస్తా ఉంది. ఇవాళ స్వచ్ఛందంగా దండులాగా, చీమల బారులాగా ఎక్కడికక్కడ రోడ్లన్నీ ఎల్కతుర్తికి మళ్ళీ ఏకమై వస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తా ఉన్నాం.
ఇప్పుడు ఇది పిక్నిక్ సభ అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. అంటే ఇన్ని డేస్ రాలేదు KCR బయటికి, ఇప్పుడు వస్తున్నారు, ఏదో మీతో మాట్లాడి వెళ్ళిపోతారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. ఇది పిక్నిక్ సభ అంటే ఏం చెప్తారు?
మినీ కుంభమేళా అండి.
ఇది పిక్నిక్ సభ కాదు. బయటకి రా, బయటకి రా, రాలేరు KCR, రాలేరు KCR అంటే ఇదిగో KCR వస్తే ఇట్లా ఉంటది, KCR వస్తే భూమి బద్దలవుతది, KCR వస్తే భూకంపం వస్తది, నీ నీ వ్యతిరేక కాంగ్రెస్ భూకంపం అది, కాంగ్రెస్ లో గుండెల్లో భూకంపం అది, ఆ తెలంగాణ సమాజంలో కాదు, కాంగ్రెస్ గుండెల్లో భూకంపం సృష్టించడానికి KCR వస్తారు. KCR ప్రజా కోటితో వస్తారు. KCR ఆషామాషిగా రారు, తెలంగాణ ప్రజానీకంతో వస్తారు. తెలంగాణ ప్రజలే KCR, కేసీఆరే తెలంగాణ ప్రజలు.
ఇప్పుడు ఎందుకు సభ పెడుతున్నారు? మేము నిరుద్యోగుల ఉద్యోగాలు ఇచ్చామనా, లేకపోతే సన్నబియ్యం ఇచ్చామనా, లేకపోతే ఉద్యోగాలు భర్తీ చేశామనా, ఎందుకు సభ పెడుతున్నారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారు?
ఎస్, ఉద్యోగాలు భర్తీ చేశాం, అనేక ఉద్యోగాలు భర్తీ చేశాం, లక్ష అరవై వేల పైచిలుకు ఉద్యోగాలు భర్తీ చేశాం. ఏడాది లోపు డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిది వరకు ఏడాది లోపల మీరు గద్దెనెక్కిన ఏడాది లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఏవి అని ప్రశ్నించడానికి సభ పెడుతున్నాం. మీరు తెలంగాణ మహిళకు ఇచ్చినటువంటి హామీలు ప్రతి మహిళకు రెండున్నర వేలు ఇస్తామన్నారు, ఏవి అని ప్రశ్నించడానికి సభ పెడుతున్నాం. మీరు కళ్యాణ లక్ష్మితో పాటు షాది ముబారక్ తో పాటు ఇస్తామన్నటువంటి తులం బంగారం ఏది అని ప్రశ్నించడానికి సభ పెడుతున్నాం. మీరు ప్రతి కాలేజీకి వెళ్తున్నటువంటి ప్రతి యువతికి స్కూటీలు ఇస్తామన్నారు, ఏది అని ప్రశ్నించడానికి సభ పెడుతున్నాం. మీరు రైతులను వంచన చేసి మోసం చేసి మేము పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాము, రైతు బంధు కాదు భరోసా ఇస్తాము అని చెప్పి మీరు రైతును మోసం చేసి దగా చేసి ఉన్న రైతు బంధు కూడా ఇయ్యని పరిస్థితికి తీసుకొచ్చిండ్రు. అది ప్రశ్నించడానికి సభ పెడుతున్నాం. మీరు రుణమాఫీ చేస్తాం ఏకకాలం ఏకకాలంలో అని చెప్పి దేవతలందరి మీద ఒట్టు పెట్టి, దేవుళ్ళందరి మీద ఒట్టు పెట్టి రైతును మోసం చేసి రుణమాఫీ చేయకుండా పాక్షిక రుణమాఫీ చేసినందుకు ప్రశ్నించడానికి సభ పెడుతున్నాం. తెలంగాణ ప్రజల ఆకాంక్షను చాటడానికి, తెలంగాణ ప్రజల ప్రశ్నను KCR గొంతు ద్వారా వినిపించడానికి సభ పెడుతున్నాం.
ఈ పదేళ్లలో మీరే కదా పరిపాలించింది, మీరే కదా బడ్జెట్ కేటాయించింది, బడ్జెట్ లో డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అయింది, అందుకే పైసలు లేవని సీఎం అంటారు.
అది దుష్ప్రచారం మాత్రమే. పైసలు లేవు అనేది, బడ్జెట్ ఖాళీ అనేది దుష్ప్రచారం మాత్రమే. అప్పుల జాబితాలో చూస్తే తెలంగాణ ఏ స్థానంలో ఉన్నది? అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ ఇవాళ అధికారంలోకి వచ్చింది, గద్దెనెక్కింది. అదే అబద్ధాలు ప్రచారం. ఇంకా నాడు ప్రతిపక్షంలోనూ అబద్ధాలే, తర్వాత ప్రభుత్వంలోనూ అబద్ధాలే. కాంగ్రెస్ అంటే అబద్ధాలా? కాంగ్రెస్ అంటే అబద్ధాలా? అబద్ధమే కాంగ్రెసా అనే రీతి రీతిగా మీ పాలన ఉన్నది. మీరు తెచ్చినటువంటి లక్ష అరవై వేల పైచిలుకు అప్పు ఏం చేసిండ్రు? మీరు తెచ్చినటువంటి ఆ లక్ష అరవై వేల కోట్లను ఏం చేసిండ్రు? తెలంగాణ ప్రజ ప్రశ్నించదా? తెలంగాణ ప్రజ ఎడ్డిదా గుడ్డిదా? సోయగలిగినటువంటి ప్రజానికం ఇవాళ తెలంగాణలో ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళేమో రైజింగ్ తెలంగాణ వాళ్ళు చెప్తుంటే మీరేమో ఇక్కడ ఎల్కతుర్తిలో సభ పెడుతున్న పరిస్థితి, ఏం చెప్పాలి?
ఇది రైజింగ్ కాదు, విధ్వంసకర తెలంగాణ. ఏ రంగంలో ఒక్క రంగాన్ని నీవు సంపూర్ణంగా నేను ఇది చేసిన అని ఒక్క ఊర్లో, తెలంగాణలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో నాకైతే తెలియదు లెక్క, కానీ ఒక్క ఊర్లోనో ఒక్క వాడాలోనో నువ్వు ఎక్కడన్నా చెప్ప చెప్ ప్రజలతో చెప్పించగలుగుతావా? ఈ పథకాన్ని నేను పరిపూర్ణం చేసిన, ఈ పథకం నేను ప్రజలు సంతృప్తి పడే విధంగా చేసిన అని చెప్పగలుగుతావా? నీ హామీలు తుంగల దొక్కి అబద్ధాలతో నీ వాళ్ళు వచ్చి రైజింగ్ అంటే ఇది ఎక్కడే విధ్వంసమే. హైడ్రా పేరుతో విధ్వంసం, అడవులను విధ్వంసం, హెచ్సియు విధ్వంసం. ఏ రంగం చూస్తే చెరువుల్ని పునరుద్ధరించిన వాడు ఏం చేసినావు? నీళ్ళని ఇచ్చినవా? మరి నీళ్ళని ఎత్తిపోసినవా? ఏ రకంగా పంటలు ఎండిపోయినాయి కదా, రైతు బంధు ఇయ్యలేవు కదా. విధ్వంసం తప్ప కాంగ్రెస్ తో ఏది కాదు.
మర్చిపోయారు పబ్లిక్ మర్చిపోయారా?
KCR ని మర్చిపోవడం అనేది తెలంగాణ నేల ఉన్నంత వరకు అసాధ్యం. KCR అంటే సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం, తెలంగాణ భూమి ఉన్నంత కాలం, ఈ నేల ఉన్నంత కాలం KCR పేరు రాష్ట్ర సాధకుడిగా, ప్రగతిరథ సారథిగా చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతుంది.
మళ్ళీ KCR ఎందుకు నమ్మాలంటారు?
ఎందుకు నమ్మొద్దు? కాంగ్రెస్ మోసపూరిత హామీలను చూసిన తర్వాత అయ్యో మోసపోయామే, అయ్యో సార్ చెప్పారే మోసపోతే గోసపడతామని, అది నిజమవుతున్నదే అని చెప్పేసి తెలంగాణ ప్రజానీకం తలలు బాదుకొని వాళ్ళ మళ్ళీ KCR కావాలనేటువంటి నినాదం, సారే కావాలనే నినాదం తెలంగాణ వ్యాప్తంగా బలంగా వినపడతారు.